లార్డ్ అందరికీ.
Praise Lord. Praise Lord.
Praise లార్డ్ అండి అందరికీ. మా అక్క గృహంలో ప్రేయర్ గృహ కూడిక జరుగుతుంది.
వందనాలు.
అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Praise the lord. దేవుని వాక్యంలో ఇలాగున రాయబడుతుంది.
Praise Lord.
హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో, ప్రతి ఇల్లు ఎవరైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. నిజంగా నూతన గృహాన్ని పొందుకోవడం అనేది దేవుని మహా గొప్ప కృప. ఈ హైదరాబాద్ మహాపట్టణాల్లో సొంత గృహం కలిగి ఉండడం అనేది దేవుని దీవెన మాత్రమే. ఏదైనా మనం పొందుకోవాలంటే దేవుని దయవలనే మనం పొందుకోగలుగుతాం. కనుక నిజంగా ఈరోజు శాంతమ్మ ఆంటీ, వారి అక్క, వారి కుమారుడు దేవుడు ప్రేమించి, వారి కుటుంబాలను ప్రేమించి మేము ఉంటున్న ఈ నివాసం దేవుని మందిరం ఉన్న స్థలాల్లోనే, భూదేవి హిల్స్లోనే మరి చక్కటి సొంత గృహాన్ని ఓపెన్ చేయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. దేవుని నామానికి సమస్తమైన మహిమ కలుగును గాక. దేవుడి కుటుంబాలను ఆశీర్వదించి మహిమ పొందుకొనును గాక. ఆమేన్.
ఆమేన్.